Hey guys, welcome back to Josh in Hosh. So guys, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు అని అయితే నేనైతే అనుకుంటున్నాను. సో గైస్, నేనైతే చాలా డేస్ అయింది మిమ్మల్ని కలిసి Josh in Hosh ఛానల్లో. సో లేట్గా రిలీజ్ అవుతున్నాయి, ఎందుకంటే చిన్న ప్రాబ్లమ్స్ వల్ల, ఇట్లా కవిత కూడా లేదు, దానివల్ల నేను రిలీజ్ చేయలేకపోతున్నాను. సో గైస్, నేనైతే ఇప్పుడు కర్ణాటక వచ్చిన. కర్ణాటక ఎందుకంటే కొంచెం పీస్ కోసం వచ్చిన. సో అంటే నేను ఒకరిని మిస్ అవుతున్నా, ఎవరిని మిస్ అవుతున్నానో మీకు కూడా తెలుసు. ఒక్కడిని ఎలోన్గా వచ్చిన అనమాట, కొంచెం పీస్ ఎంజాయ్ చేయనీకి. సో గైస్, నేను ఎక్కడెక్కడ ఎంజాయ్ చేస్తానో, ఎక్కడెక్కడ ఏమేమి ఉంటాయో నేను మొత్తం బ్లాగ్ తీసి చూపిస్తాను. సో మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేస్తున్నారో ప్లీజ్ లైక్ చేసుకోండి, లైక్ చేయండి గైస్ ఈ వీడియోనైతే. సో కొత్తగా అయితే ఎవరైతే వీడియో చూస్తున్నారో ఇంకా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేను ఎక్కడికెక్కడికి వెళ్తున్నానో మొత్తం వీడియో తీసి నేను చూపిస్తాను. సో మీకు నచ్చిన వాళ్ళు మాత్రమే చూడండి, నచ్చిన వాళ్ళైతే స్కిప్ చేయండి గైస్. సో నేను చూపిస్తాను. ఇప్పుడు మార్నింగ్ అయితే ట్రైన్ దిగిన, నేను మార్నింగ్ ట్రైన్ దిగిన, ఇప్పుడు వేరే ప్లేస్కి వెళ్ళాలి. ఇప్పుడు టిఫిన్ చేసి నెక్స్ట్ వేరే ప్లేస్కి వెళ్తాం. సో నేను వీడియో మొత్తం అయితే చూపిస్తాను. కొంతమంది పరిచయం కూడా అయినారు, కొంతమంది ఫ్రెండ్స్, వాళ్ళని కూడా చూపిస్తాను, ఓకేనా గైస్? మన బాయ్స్ని పరిచయం చేస్తా అన్నా కదా, ఇతను వచ్చేసి పాల్, నాకు ట్రైన్లో పరిచయం అయ్యిండు. ఈ బ్రో పేరు నేను మర్చిపోయినాను, ప్రణీత్.
ఒక్క సెకండ్ బ్రో, అజయ్ అజయ్.
ఈ బ్రో పేరు కూడా తెలియదు నాకు, అజయ్. సో గైస్, మనకు పరిచయం అయినారు. దా బ్రో, ఈ బ్రో అయితే మస్తు ఎంటర్టైన్ చేసింది తెలుసా నైట్ మొత్తము.
నువ్వు కూడా చాలా ఎంటర్టైన్ చేసావు బ్రో. మేము కూడా ట్రైన్ లో మొత్తం చిల్ అనుకో.
బాత్రూంలోకి 4 సార్లు వేయండి బ్రో సిగరెట్ తాగడానికి, ఇప్పుడు కూడా తాగుతుండు. మొత్తం బాత్రూంలో ఉండి, నేను టికెట్ కూడా ఉంది, టికెట్లో కూర్చోకుండా బాత్రూంలో కూర్చుండి నేను మొత్తం. ఎందుకు బ్రో సిగ్గుపడుతున్నావు? హాయ్ చెప్పు బ్రో, మన సబ్స్క్రైబర్స్ హాయ్ చెప్పు, నీ స్టైల్లో హాయ్ చెప్పు,
Hi guys, hi guys, what's up?
అంతేనా? ఓకే గైస్, నెక్స్ట్ వేరే ప్లేస్కి వెళ్తా, అప్పుడు కూడా చూపిస్తా. మస్తు ఫన్ చేశాడు, వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? సో గైస్, ఇప్పుడైతే మనకు టెంపో వచ్చింది. ఆ టెంపోలో మనం ఫస్ట్ టిఫిన్ చేయనీకి వెళ్ళి నెక్స్ట్ విభూది waterfall దగ్గర తీసుకెళ్తారంట, అక్కడ చూపిస్తాను ఇంకా లొకేషను.
PTSS 1.
మనము బ్రేక్ఫాస్ట్ చేయనీకి ఒక దగ్గర ఆగినాము. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత మనము వేరే ప్లేస్కి వెళ్తాము. బ్రో, ఏ ప్లేస్కి వెళ్దాం?
మనం ఫస్ట్ విభూతి ఫాల్స్ వెళ్తాం బ్రో.
విభూది ఫాల్స్ వెళ్దామా? సో బ్రో చూసారు కదా, ఇందాక వీడియోలో స్పెట్స్ లేవు, ఇప్పుడు స్పెట్స్ వచ్చినాయి. బ్రో ఎమ్మటే పాష్ అయిపోతాడు అనమాట మన దగ్గర, ఎమ్మటే పాష్ అయిపోతాడు.
పిచ్చి వాడేసుగా
బ్రో పాష్ అయిపోతే మనం కూడా పాష్ అయిపోవాలి కదా, మరి మనం కూడా పెట్టేస్తాం.
మనోడు కూడా పాస్ అయిపోతాడు ఇప్పుడు.
సో గైస్, చలో టిఫిన్ తిన్న తర్వాత నెక్స్ట్ మనం ఎక్కడికి వెళ్తాం ఆ ప్లేస్ చూపిస్తాం మీకు, ఓకేనా? సో గైస్, కర్ణాటకలో అయితే డే 1 అయితే స్టార్ట్ అయిపోయింది. మనం డే 1 ఫస్ట్ అయితే విభూది వాటర్ ఫాల్స్ దగ్గరికి వచ్చినాము. సో విభూది వాటర్ ఫాల్స్కి 800 మీటర్స్ ఎక్కాలంట, పైకి ఎక్కాలి. ఇప్పుడు ఎక్కుతున్నాము. ఎక్కిన తర్వాత అక్కడ లొకేషన్ మొత్తం నీకు చూపిస్తాను. సో చలో పోదామా?
Let's go.
Let's go. ఇప్పుడు సాంగ్స్ పెట్టిగా.
సాంగ్స్ ప్లే చేయి. సో ఇది మా వాళ్ళు సాంగ్స్ పెట్టుకుని వెళ్తూనే ఉన్నారు, ఎక్కుతూనే ఉన్నారు.
Everything you know, I said that I am better now, better now. I only say that 'cause you're not around, not around. You know I never meant to let you down, let you down. Would've gave you anything, would've gave you everything.
So guys finally came to waterfalls. పైన వాటర్ ఫాల్స్ ఉన్నాయి, చూపిస్తా.
తీద్దాం నా.
బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇప్పుడు నెక్స్ట్ మనం కూడా కిందికి. సో గైస్ మనము మార్నింగ్ ఆ ప్లేస్కి వెళ్ళాం కదా, ఇప్పుడు ఈవినింగ్ వచ్చేసి మనము మురుదేశ్వర టెంపుల్ దగ్గరకు వచ్చినాం అనమాట. సో టెంపుల్ మేము బీచ్, ఇది మొత్తం బీచ్. సో శివుడు వచ్చేసి అక్కడ ఉన్నాడు. సో చూశారు కదా, అక్కడుండు. సో మనం పైకి వెళ్దాము, మీకు చూపిస్తాను మొత్తము. ఇక్కడ లొకేషన్ అయితే చాలా సూపర్ ఉంది, సూపర్ అంటే సూపర్. అంటే వెదర్ కూడా సూపర్ ఉంది, వెదర్ కూడా మంచిగా ఉంది. సో చూడండి. సో గైస్ చూడండి మురుదేశ్వర టెంపుల్, ఇంకా లోపల కూడా చూపిస్తాను. సో గైస్ ఇప్పుడు మనం మురుదేశ్వర్ బీచ్ దగ్గర టెంపుల్ దగ్గర చాలా అంటే చాలా ఎంజాయ్ చేసినాము. సో మనం ఇప్పుడు వచ్చేసి నిర్వాణ బీచ్ దగ్గరకు వచ్చినాము. అంటే స్టేయింగ్ అయితే ఇక్కడ అనమాట. ఈరోజు నైట్ ఇక్కడ స్టే చేసి రేపు మార్నింగ్ మనం వేరే ప్లేస్కి వెళ్తాం అనమాట. సో ఇక్కడ బీచ్ దగ్గర అయితే నిర్వాణ బీచ్ దగ్గర అయితే మనకి స్టేయింగ్ అయితే చాలా అంటే చాలా సూపర్ ఉంటుంది. ఎందుకంటే ఫైర్ క్యాంప్ ఉంటుంది, మళ్ళీ సాంగ్స్ పెట్టుకొని చిల్ అవ్వచ్చు. సో నేను మొత్తం చిల్ అవుతున్నాను ఈరోజు నైట్ మొత్తం చిల్ అయ్యి రేపు వేరే ప్లేస్కి వెళ్ళాలి. సో గైస్ నేను చిల్ అయ్యేది మొత్తం నేను చూపిస్తాను, వీడియో పెడతాను. సో ఎవ్వరు స్కిప్ చేయకండి, మీరు కూడా వచ్చి ఇలా ఎంజాయ్ చేయండి గైస్.
సో గైస్ మనోళ్ళు అయితే వైబ్ అయితే ఎంజాయ్ చేయడం స్టార్ట్ చేసినారు. సో అక్కడ ఫైర్ క్యాంప్ వేసినారు, చూపిస్తాను. సో గైస్ ఇది బీచ్, ఇదంతా బీచ్.
బెంగళూరుకి టికెట్స్ వాళ్ళు చెప్పారు, ఒక టికెట్ బెంగళూరుకి అంట.
సో గైస్ ఇది మా ఫైర్. సో గైస్ మనం ఇప్పుడు ఇక్కడ చిల్ అవుతాము. ఇది మొత్తం బీచ్ అనమాట. చాలా మంది వచ్చారు ఫైర్ క్యాంప్ వేసుకోనికి, చూడండి. సో గైస్ మనము నిర్వాణ బీచ్లో అయితే చాలా అంటే చాలా ఎంజాయ్ చేసినాము. ఇంకా మన ఫ్రెండ్స్ కొంతమంది పరిచయమైన కదా, వాళ్ళైతే ఫైర్ క్యాంప్ కూడా వేసిండ్రు. ఇక చాలా సాంగ్స్ పెట్టి చాలా చిల్ అయిపోయినారు. నేను కూడా చాలా అంటే చాలా ఎంజాయ్ చేసిన గైస్. నేను ఆ బీచ్ దగ్గరనే పక్కనే ఒక రూమ్ తీసుకున్నాను, ఆ రూమ్లో ఉన్నాను. ఆ రూమ్ అయితే చాలా బాగుంది. సో గైస్ ఈరోజు మన కర్ణాటకలో అయితే డే 1 అయితే కంప్లీట్ అయిపోయింది. డే 1లో మనము ఒక 2-3 ప్లేసెస్ చూసినాము, చాలా అంటే చాలా బాగున్నాయి. నెక్స్ట్ డే 2 ప్లేస్లో అయితే ఇంకా వేరే డిఫరెంట్ బీచెస్ చూద్దాం, డిఫరెంట్ ప్లేసెస్ చూద్దాము. సో ఈ వీడియో అయితే ఎండింగ్ వరకు చూడండి గైస్, చాలా అంటే చాలా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది మీకు. ఇంకా మన ఛానల్కి ఎవరైతే కొత్తగా వచ్చారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్, ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేంటి guys, okay bye, good night.